అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చినటువంటి స్త్రీతోటి ఈరోజు మీరు మీ మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయము. శుభవార్త కూడా అందవచ్చు. సరే, ఏది జరిగినా మన మంచికి అని గుర్తుపెట్టుకోండి. మీకైతే ఈరోజు మరి శుభవార్తలకైతే లోటు ఉండకపోవచ్చు. ఉద్యోగస్తులకైతే జీతపత్యాల విషయాలు శుభవార్తలు అందుతాయి. 1-2 వ్యక్తిగత సమస్యల కూడా పరిష్కారం అవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా ఉంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆదాయం బాగా పెరగడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో శ్రమకు పెట్టుబడికి తగ్గ ఫలితం ఉంటుంది. ఆస్తి వివాదం ఒకటి దాదాపు పరిష్కారం అయిపోయినట్లే. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా కార్యరూపం దాలుస్తాయి. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులు ఉన్నత హోదాలు దక్కించుకుంటారు. ఇక నిరుద్యోగులకైతే కొత్త అవకాశాలు అయితే లభిస్తాయి. పెళ్లి ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. ప్రత్యర్థులు అయితే కొన్ని సమస్యలను అయితే సృష్టిస్తారు. అధైర్యపడకండి. పనులపై శ్రద్ధ మీరు ఈరోజు చూపడానికి ప్రయత్నాలు చేయండి. ప్రతి వ్యవహారంలోనూ ఈరోజు మీరు శౌర్యం ప్రదర్శించాలి. వివాదాలు పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. కష్టానికి తగినటువంటి ఫలితం దక్కుతుంది. అప్పుడు శారీరక రుగ్మతలు కొంత బాధని కలిగిస్తాయి. దేవాలయాలను సందర్శించండి, మేలు కలుగుతుంది. వాణిజ్య వ్యాపార లావాదేవీలు అంతగా లాభించవు అనుకున్నంతగా. ఉద్యోగస్తులకైతే అదనపు పనిభారం కూడా పడే అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు తొందరపాటు నిర్ణయాలైతే మంచిది కాదు. విద్యార్థులకైతే వృధా శ్రమ, మహిళలకైతే నిరాశాజనకంగా ఉంటుంది. తెలుపు రంగు దుస్తులను దానం చేసి అష్టలక్ష్మి స్తోత్రాలను పఠించడం వలన వీరికున్న దోషాలు పరిహారమై అన్ని శుభాలు కలుగుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇక కొన్ని ఆసక్తికర విషయాలు కూడా తెలుసుకుంటారు. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాల్లో హోదాలు నిలుపుకుంటారు. వాణిజ్య వ్యాపారాలలో విస్తరణ కార్యక్రమాలు జరుగుతాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకైతే ఇక విదేశీ పర్యటనలు అనేవి ఉంటాయి. విద్యార్థుల అంచనాలు కూడా కొలిక్కి వస్తాయి. మహిళలకైతే ఉత్సాహపూరితంగానే ఉంటుంది. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం వల్ల మెరుగైన ఫలితాలు దక్కించుకోగలుగుతారు. రాశి వారికి ఉన్నటువంటి దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఈరోజు మరి లక్కీ సంఖ్య 13, లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష. మరి ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక మరి ఈరోజు చక్కగా మరి చిన్న పిల్లలకు ఉన్నటువంటి దృష్టి పోవాలంటే మరి ఈరోజు మరి చక్కగా శత్రుబాధ ఉన్నటువంటి వారికి కూడా ఈ రాశి వారికి శత్రుబాధ తొలగించబడాలంటే మరి గుప్పెడు నల్ల ఆవాలు తీసుకొని గుప్పెడు నల్ల ఆవాలను మీరు 21 సార్లు మీరు ఇతరుల ద్వారా దిష్టి తీయించుకొని నిప్పుల్లో పడివేయాలి. ఈ విధంగా చేయటం వలన మీకున్నటువంటి నరదృష్టి తొలగించబడి అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.